పెద్దలు మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి స్పందిస్తూ బస్సు దగ్ధమైన ఘటన తీవ్రంగా కలిచివేసిందని తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ గాయపడిన వారికి తక్షణ వైద్యం మరియు అవసరమైన సహాయం అందించాలని, మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండాలని కోరారు.
కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం ముందుగా. ఎందుకంటే ఈ రోజు మన కర్నూలు జిల్లాలో జరగడం చాలా బాధాకరంగా ఉంది కాబట్టి ముందుగా వాళ్ళకి సానుభూతి తెలియజేస్తున్నాం. ఈరోజు.